మిర్యాలగూడ చింతపల్లి బైపాస్ వద్ద ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ట్రాక్టర్ను వెనక నుండి వచ్చి ఢీకొన్న ట్రావెల్ బస్సు. మిర్యాలగూడ చింతపల్లి బైపాస్ వద్ద రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ట్రాక్టర్ను వెనక నుండి ఢీకొట్టి పొలాల్లోకి దూసుకు వెళ్లిన ట్రావెల్ బస్సు. ఈ ప్రమాదంలో ట్రాక్టర్లో ప్రయాణిస్తున్న మహిళ అక్కడికక్కడే మృతి చెందింది. బస్సులో ఉన్న మరో పన్నెండు మందికి గాయాలయ్యాయి. క్షతగాత్రులను స్థానిక ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. బస్సు హైదరాబాద్లోని ఓ వివాహానికి వెళ్లి తిరిగి నెల్లూరు వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. అద్దంకి నార్కెట్పల్లి హైవేపై తెల్లవారుజామున ఈ ప్రమాదం జరిగింది. ప్రమాద సమయంలో బస్సులో ముప్పై ఆరు మంది ప్రయాణికులు ఉన్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.